కొత్త రేషన్ కార్డుల జారీకై నిర్వహిస్తున్న సర్వేను పకడ్బందీగా నిర్వహించాలని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి మరియు నల్గొండ జిల్లా స్పెషల్ ఆఫీసర్ అనితా రామచంద్రన్ అన్నారు. రేషన్ కార్డుల సర్వే సందర్భంగా పూర్తి వివరాలను క్షుణ్ణంగా పరిశీలించి నిర్ధారించాలని చెప్పారు.
శుక్రవారం ఆమె నల్గొండ జిల్లా కనగల్ మండల కేంద్రంలో నిర్వహిస్తున్న రేషన్ కార్డుల సర్వేను తనిఖీ చేశారు. సర్వే బృందం చేస్తున్న సర్వే ప్రక్రియను పరిశీలిస్తూ రేషన్ కార్డులకై వచ్చిన దరఖాస్తులను, జాబితాను పరిశీలించి అర్హులను మాత్రమే రేషన్ కార్డులకు ఎంపిక చేయాలని అన్నారు. అర్హత ఉన్న పేర్లను అక్కడికక్కడే నిర్ధారించాలని ఆమె సూచించారు. రేషన్ కార్డుల సర్వే సందర్భంగా పూర్తి వివరాలను క్షుణ్ణంగా పరిశీలించి నిర్ధారించాలని చెప్పారు. అనంతరం ఆమె అంగన్వాడీ కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. అంగన్వాడీ కేంద్రంలో గర్భిణీ స్త్రీలు, బాలింతలు, చిన్నపిల్లలకు ఇస్తున్న పౌష్టికాహారం, గుడ్లు, ఇతర వివరాలను అడిగి తెలుసుకున్నారు. అంతేగాక అంగన్వాడీ కేంద్రం రిజిస్టర్లు అన్నింటినీ తనిఖీ చేసి ఎంతమంది గర్భిణీ స్త్రీలు ఉన్నారని, చిన్నపిల్లలు ఎంతమంది ఉన్నారని అడిగారు. పిల్లల బరువు ఎప్పటికప్పుడు నమోదు చేయాలని, తక్కువ బరువు ఉన్న పిల్లల వివరాలను తప్పకుండా నమోదు చేయాలని, పౌష్టికాహార పంపిణీలో ఎలాంటి నిర్లక్ష్యం వహించొద్దని అంగన్వాడీ కేంద్రం టీచర్ ఆయాలకు సూచించారు. తహసీల్దార్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠితో జిల్లాకు సంబంధించి రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకున్నారు. తహసీల్దార్ పద్మ తదితరులు ఉన్నారు.
ఈ బరువు చూస్తున్నారా? బరువు చూస్తారా? బరువు సరిగా ఉందా?
Hormone కాదు.
లేదు సార్, ఏది లేదు.
Ma'am, actually that SAM ma'am method also to take the upper arm is not very scientific, to be honest.
No, not only that, they also do the height, weight,
Weighing, yes.
కుటుంబం లేదు.
height and all that.
ఎవరు లేరు కదా, అంగవైకల్యం ఎవరు లేరు. ఎంత ఆదాయం ఎంత కదా?
ఏంది లేదు సార్ మాకు.
మరి ఏం చేస్తారు?
అంతా మ్యామ్, వారి వివరాలు తీసుకొని, పేరు, డెమోగ్రాఫిక్ ప్రొఫైల్ తీసుకొని, then income profile, తర్వాత ఏదైనా డౌట్ ఉంటే వారి లైఫ్ స్టైల్ ఏంటి, ఫైనల్గా అంటే do you think eligible అవును కాదు అనేది.
సో ఇది ఆదాయం తర్వాత
ఆదాయం రాసుకొని ఇప్పుడే మీరు డిసైడ్ చేయాలి.
ఇప్పుడు.
ఎన్ని బాకీ ఉన్నాయి మీవి?
25 అయిపోయింది, 99.
9 చేసేసి.
ఇప్పుడు మీకు పాలు, గుడ్డు ఎప్పుడు ఇచ్చారమ్మా? నెల నెలకి.